పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో, అంటే భీమవరం పట్టణంలో కొలువై ఉన్నటువంటి మావుళ్ళమ్మ తల్లి గురించి మనం చెప్పుకొని తీరాలి. మహా మహిమాన్వితురాల అమ్మవారు. అంటే కోరిన కోరికలన్నీ తీర్చే కల్పవల్లిగా ఆవిడ్ని కొనియాడుతూ ఉంటారు. ఆ మావుళ్ళమ్మని కొలిస్తే ఉద్యోగ వ్యాపార వృత్తులన్నింటిలోనూ ఆ విజయమే అని చెప్పి ఆ భీమవరం అలాగే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ కూడా ప్రతి చిన్న శుభకార్యానికి, ఇంట్లో ఎవరైనా పుడితే బారసాల కార్యక్రమం దగ్గర నుంచి, అలాగే పెళ్ళిళ్ళు దగ్గర నుంచి, అలాగే షష్ఠి అన్నీ కూడా ఆ అమ్మవారి అనుమతితోనే అమ్మవారిని దర్శించి పూజించి వాళ్ళు ప్రారంభిస్తారు. అంతలాగా ఆ ఊర్లో మావుళ్ళమ్మ ఆ ఊరికి అలా భాసిల్లుతూ ఉంది. ఇప్పుడున్న రూపంలో ప్రశాంత చిత్తంతో మనందరిపై కరుణ ప్రసరింపజేస్తూ, మనం కోరిన కోరికలు తీరుస్తూ, మనకి కష్టాలు రాకుండా ఆ ఊరిని చుట్టుపక్కల వాళ్ళందరినీ రక్షిస్తూ, కరువు కాటకం అనేది తెలియకుండా ఇప్పటికీ కాపాడుతుంది. కాబట్టి మావుళ్ళమ్మని అంటే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అక్కడ వాళ్ళంతా చూస్తారు.